తెలంగాణ రాష్ట్ర బిసి సమాజ్ సంఘం కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైన మంజుల రామదాస్ హైదరాబాద్లోని బిసి సమాజ్ సంఘం కార్యాలయంలోని ఆ పార్టీ అధ్యక్షులు సూర్యారావు అధ్యక్షతన రామదాస్ ను రాష్ట్ర కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా తెలియజేశారు. అనంతరం నియామక పత్రాన్ని రామదాస్ కు అందజేశారని తెలిపారు. ఈ సందర్భంగా నాగార్జున సాగర్ విలేకరులతో మాట్లాడుతూ బీసీ సంక్షేమ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి కోడ అప్పారావు నార్ల రామదాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నార్ల రామదాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ నాయకులు రాజు శుభాకాంక్షలు తెలిపారు. నాగార్జున సాగర్ జర్నలిస్ట్ శ్యామ్ కుమార్ శుభాకాంక్షలు తెలియజేశారు. గ్లోబల్ వాయిస్ నిర్వాహకులు మల్లికార్జున శుభాకాంక్షలు తెలిపారు.
కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నన్ను ఈ నాగార్జున సాగర్లో జిల్లాలో గమనించి నన్ను నిన్న హైదరాబాదులో పిలిచి మాట్లాడడం జరిగింది. మీకు ఈ బాధ్యతలు ఇస్తున్నాము, మీరు చేయాలి అని చెప్పారు. నేను వయసు రీత్యా కొంచెం ఇబ్బంది అని చెప్పినా కూడా, లేదు లేదు సార్, మీలాంటి వాళ్ళు ఉండాలి, ఖచ్చితంగా చెయ్యాలి, మీ సలహాలు సూచనలు మాకు ఉండాలి, మీరు ఎప్పటి నుంచో కూడా బీసీలో పనిచేస్తున్నారు అన్న ఉద్దేశంతో మేము మా కమిటీలో ఈ నిర్ణయం తీసుకొని మిమ్మల్ని పిలవటం జరిగింది అని చెప్పారు. సరే, నేను కూడా సరే అని ఒప్పుకోవటం జరిగింది. నిన్న నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు హైదరాబాద్లో హెడ్ ఆఫీస్లో. బిసి సమాజ్ తెలంగాణ స్టేట్ సెక్రటరీగా అపాయింట్ చేయటం జరిగింది సూర్యారావు గారు. ఇందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే బాధ్యత కూడా పెరిగింది. రాష్ట్రం లెవెల్లో పనిచేయాలి, చూడాలి. కానీ బాధ్యతతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. వాటన్నింటిని కూడా బేరేజ్ వేసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా నా వంతు నేను పనిచేస్తానని హామీ ఇచ్చాను. ముఖ్యంగా బీసీలకు ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతూ ఉంది. బీసీలకు సరైన గుర్తింపు రావటం లేదు. ఈవెన్ నిన్న మొన్న మంత్రివర్గంలో కూడా బీసీలకి అవకాశం కల్పించాలని మా బీసీ సమాజ్ తరఫున మా అధ్యక్షులు, సెక్రటరీలు కోరటం జరిగింది. అలాగే బీసీల పిల్లలకు కూడా స్కూళ్ళల్లో సరైన అడ్మిషన్స్ దొరకట్లేదు, బీసీలకు సరైన గుర్తింపు లేదు. దాని మీద మేము ఎక్కువగా పోరాటం చేయాలని కోరుతున్నాము. అలాగే ఈ సూర్యారావు గారు బీసీ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, ఫౌండర్గా ఉన్నారు ఆయన. వారు బీసీ సమాజ్ జర్నలిస్టుల ఫోరానికి పనిచేస్తూ ఉన్నారు. అలాగే మా మీద కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నేను ఇక్కడ నాగార్జున సాగర్ వాస్తవ్యం అవ్వటం, నాకు ఈ నల్లగొండ జిల్లా నుంచి ఆ అవకాశం కల్పించటం నేను చాలా సంతోషిస్తున్నాను. అందువల్ల ఆయనకి మరొకసారి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బీసీలందరం కూడా ఏకం కావాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది అంటారు మీ బీసీలు అంటారు కానీ ఎవరు ఏకం కారు అని. అందువల్లన్నా మనం ఖచ్చితంగా బీసీలు అందరం ఒక మాట మీదకి వచ్చి ఒక కార్యక్రమాన్ని రూపొందించాలని నేను కోరుకుంటున్నాను. నాగార్జున సాగర్ నియోజకవర్గ బీసీ సోదరులకు, రాష్ట్ర సోదరులందరికీ కూడా నేను బీసీ సమాజ్ స్టేట్ సెక్రటరీగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను. తప్పకుండా మనందరం ఏకం కావాల్సినటువంటి సమయం, సందర్భం వచ్చింది. మీరందరూ కూడా ఒక తాటి మీద ఉండి త్వరలో ఈ బీసీ సమాజ్ తరఫున జిల్లాకి, నా నియోజకవర్గానికి అన్నిటికీ కూడా కమిటీలు వేయాలని మాకు పిలుపు వచ్చింది. ఆ దిశగా మేము అందరం కూడా కమిటీలు వేస్తాము. మీరందరూ కూడా సహకరించాలని మీ అందరినీ కూడా రాష్ట్ర బీసీ సమాజ్ సెక్రటరీగా నేను కోరుకుంటున్నాను. Thank you. B C ఉద్యోగస్తులు, చదువుకునే వాళ్ళు, కాలేజీ విద్యార్థులు ఎవరికైనా కూడా అందరికీ కూడా మా వంతు సహకారం తప్పకుండా అందిస్తాము. రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళి తగిన పరిష్కారం చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
రామదాస్ గారికి బీసీ సెక్రటరీ స్టేట్ సమాజ్ దానికి ఇచ్చినందుకు వారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
స్టేట్.
బిసి సమాజ్ రాష్ట్ర కార్యదర్శిగా ఎంపికైనందుకు రామదాస్ అన్న గారికి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you.
BC సంక్షేమ సంఘం నాగార్జున సాగర్ కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు నల్గొండ నాగార్జున సాగర్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రామదాస్ అన్న గారు స్టేట్ కార్యదర్శిగా, బీసీ సంఘం స్టేట్ కార్యదర్శిగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
Thank you.
Right, okay, congratulation అన్న.
Thank you. Thank you.